అప్పుల బాధతో భర్త ఇల్లు వదిలి ఎక్కడికో వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి ఆ మహిళ అన్నీ తానే రెక్కలు ముక్కలు చేసుకొని ఇద్దరు చిన్నారులను పెంచుతోంది. కూలి పనులు చేసుకొని బ్రతికీడుస్తున్న ఆ మహిళను కరోనా లాక్డౌన్ వెక్కిరించింది. కాసిన్ని గంజినీళ్ళు తాగైనా బ్రతికీడుద్దామనుకునే విధి వక్రీకరించింది. సెల్ ఫోన్ రూపంలో మృత్యువు కబలించింది.
Karur ప్రాంతానికి చెందిన ముత్తులక్ష్మి తన ఇంట్లో మొబైల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టి అలాగే ఫోన్ కాల్ మాట్లాడింది. దీంతో సెల్ ఫోన్ ఒక్కసారిగా పేలిపోయింది. గది నిండా మంటలు వ్యాపించాయి. ఆ మంటల కారణంగా అలుముకున్న దట్టమైన పొగతో ముత్తులక్ష్మితో పాటు గదిలోనే ఆడుకుంటున్న ఆమె ఇద్దరు కుమారులు రంజిత్, దీక్షిత్ ఊపిరాడక మరణించారు. అపస్మారక స్థితిలోకి వెళ్లిన ముత్తులక్ష్మి ఆమె ఇద్దరు కుమారులను స్థానికులు గుర్తించి హాస్పిటల్కు తరలించగా చికిత్స పొందుతూ ముగ్గురు మృత్యువాత పడ్డారు. ముత్తులక్ష్మికి ఆరేళ్ల కిందట బాలకృష్ణ అనే వ్యక్తితో వివాహం జరిగింది. బాలకృష్ణ కరూర్లో ఫుడ్ స్టాల్ నడుపుతూ కుటుంబాన్ని పోషించేవారు. వ్యాపారంలో నష్టం రావడం, అప్పులు పెరగడంతో అతడు కుటుంబాన్ని విడిచి వెళ్లిపోయాడు. దీంతో ముత్తులక్ష్మి పిల్లలతో కలిసి ఒంటరిగా ఉంటోంది. కూలి పనులకు వెళుతూ వాళ్లను సాకుతోంది. కరోనా కారణంగా కొన్ని నెలలుగా కూలీ పనులు కూడా లేకపోవడంతో ముత్తులక్ష్మి ఇంట్లోనే ఉంటోంది. అంతటి కష్టకాలంలో ఆమెను కాలం కాటేసింది. అయితే ఘటనపై ముత్తులక్ష్మి తల్లిదండ్రులు అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. వారి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. మృతదేహాలకు పోస్టుమార్టం నిర్వహించి ముత్తులక్ష్మి తల్లిదండ్రులకు అప్పగించారు. సెల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టినప్పుడు ఇవి పాటించండి. ఈ హృదయ విదారక ఘటన స్థానికులను కంటతడి పెట్టించింది. స్మార్ట్ ఫోన్లు ఎంత ప్రమాదకరమో ఈ ఘటన మరోసారి తెలియజేస్తోంది. ముఖ్యంగా మొబైల్ ఫోన్లను ఛార్జింగ్లో ఉంచి కాల్ మాట్లాడడం, చాటింగ్ చేయడం, యూట్యూబ్ వీడియోలను చూడడం లాంటివి అస్సలు చేయకూడదు. ఛార్జింగ్ పెట్టినంతసేపు ఫోన్ను స్విచ్ ఆఫ్లో పెడితే చాలా బెటర్. అత్యవసరమైన కాల్స్ వస్తాయి అనుకుంటే కనీసం ఇంటర్నెట్ డేటా అయినా ఆఫ్ చేసి ఛార్జింగ్ పెట్టుకోవాలి. లేకపోతే ఇలాంటి విషాదాలను చూడాల్సి వస్తుంది.